Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. eroju devuni vagdanam, today's promise. నా దేవునికి ప్రార్థన చేసితిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 7వ వచనము. He did hear my voice out of his temple. 2 Samuel chapter 22 verse 7. మన శ్రమలలో, శోధనలో, కష్టములో దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకించును. ఆయన ఆలయములో చేరి చేసిన ప్రతి ప్రార్థనకు ఆయన ప్రతిఫలమిచ్చును. తన పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయును. ఉరుముదాగు చోటులో నుండి నీకు ఉత్తరమిచ్చును. మన ప్రభు నమ్మదగిన దేవుడు గనక ఆయన మాత్రమే నీ ప్రార్థనను ఆలకించి నీకు సహాయము చేయును. నీ శ్రమలన్నిటిలో ఆయనే నిన్ను రక్షించి కాపాడును. ప్రార్థన. కృపగల దేవా, కనికరముగల తండ్రి, మహాపరిశుద్ధ మహాగణుడా, గొప్ప దేవా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ఆలయములో చేసే ప్రతి ప్రార్థనకు నువ్వు ప్రతిఫలమిస్తున్నందుకు నీకు స్తోత్రం. గొప్ప దేవుడవు, కనికర సంపన్నుడవు. మేము ప్రార్థించువారము కానీ నువ్వు కార్యములు చేసే గొప్ప దేవుడవని నమ్ముచున్నాం. మీరే సహాయము దయచేయమని, కృప చూపమని, ఈ దినమంతయు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి బలపరచుమని మహోన్నతుడును మహాఘనుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. 9440773863.